అందరికీ నమస్కారం. నేను Inugala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియోలో ఎగ్ బోండా అయితే చేసి చూపిస్తానండి. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. అలాగే చెంచా కారం, సగం చెంచా ఉప్పు, చిటికెడు వంట సోడా, అలాగే సగం చెంచా వాము వేసుకోవాలి. పావు చెంచా జీలకర్ర వేసుకోవాలి. డైజెషన్కి బాగుంటుంది కాబట్టి వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో అంతా బాగా మిక్స్ అవ్వాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మరి వాటర్ ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఎగ్గుకి ఎంత పిండి అయితే సరిపోతుందో అంత తీసుకుంటే సరిపోతుంది. చూసుకుంటూ నిదానంగా పిండిని అయితే అంతా కలుపుకోవాలి. మరి పిండి అయితే లూజ్గా కలుపుకోకూడదండి, మరి తిక్కుగా కలుపుకోకూడదు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయన్ని ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 5 ఎగ్స్ తీసుకున్నానండి. వీటిని బాయిల్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. అన్ని ఎగ్స్కి అలాగే పెట్టుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి వేసుకొని చూసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఎగ్గుని పూర్తిగా ఇందులో ముంచి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఫుల్ ఎగ్ వేస్తున్నాను, హాఫ్ చేయడం లేదు. ఈ ఫుల్ ఎగ్ని పిండిలో ముంచుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటని అయితే లోలో ఉంచుకోవాలండి. పిండి లోపలి వరకు ఉడకాలి కాబట్టి మంటనైతే చూసుకుంటూ ఎగ్గునైతే కాల్చుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. పిండి లోపల వరకు ఉడకాలి. అలాగే ఎగ్ కూడా ఆయిల్లో కాలాలి. ఇలా చూసుకుంటూ రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా మంచిగా కాలాలండి. చూడండి, వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఇలా మంచి కలర్ వచ్చే వరకు నిదానంగా కాల్చుకోవాలి. వీటిని ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. ఒక్కొక్కటిగా బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఒకటిని ఇలా రెండుగా కట్ చేసుకొని పైనుండి కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.